Hello, hi, welcome all the competitive warriors and would-be. This is your Kiran Kodumuru. Yes, D S C two thousand twenty-five కొట్టి తీరాల్సిందే. సో దీనిలో భాగంగా గత డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయినటువంటి డిఎస్సిలో ఎక్స్క్లూజివ్లీ ఎస్జిటికి సంబంధించినటువంటి సైన్స్, బయోసైన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏం అడిగాడు. సో ఒక ప్రశ్న తీసుకుందాం. ఒక ప్రశ్న తీసుకుని అది ఏ తరగతి నుండి, ఏ పాఠ్యాంశ ఏ పాఠ్యాంశం నుండి అడగడం జరిగింది, అండ్ దానికి రిలవెంట్గా ఎగ్జామినర్ ఇంకా ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది, అడిగినటువంటి క్వశ్చన్స్లో మనం తప్పు చేయడానికి ఎక్కడ ఛాన్స్ ఉంది, సో ఇలాంటి అంశాలన్నీ కూడా చర్చిద్దాం సెషన్. ఒకటే క్వశ్చన్ అండి, దానికి సంబంధించినటువంటి మ్యాటర్ ఎక్కడుంది, సో మ్యాటర్లో మనం ఎన్ని రకాల క్వశ్చన్లు తయారు చేయడానికి ఛాన్స్ ఉంది, ఎగ్జామినర్ ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ ఉంది, మనం ఎందుకు తప్పు చేస్తాం, ఎలా తప్పు చేస్తాం, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? రైట్, ఆ క్వశ్చన్ ఏంటి అండ్ దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. సో దానికంటే ముందుగా ఒకసారి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అండ్ అదేవిధంగా వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ మనకి కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో డిఎస్సికి సంబంధించిన కోర్సెస్ అనేకంగా అందుబాటులో ఉంటాయి. అండ్ ఒకసారి డెమో వీడియోస్ చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ ఉంటాయండి, అవి ఈవెన్ డిస్క్రిప్షన్లో కూడా మీ కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ లెఫ్ట్ సైడ్ మీరు ఇక్కడ ఏదైతే చూస్తున్నారో last time D S C two thousand twenty ఫోర్లో ఓన్లీ మన ఛానల్, ఎక్కడ కోచింగ్ వెళ్ళకుండా ఓన్లీ మన ఛానల్ని క్లాసెస్ని ఫాలో అవుతూ ఆల్రెడీ వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకునేటువంటి పిక్స్ మీకు కనపడుతున్నాయి. ఎల్బీ స్టేడియంలో తీసుకున్నారు, వాళ్ళందరూ కూడా షేర్ చేస్తారండి. సో ఇలా మన ఛానల్ని ఫాలో అవుతూ చాలామంది ర్యాంక్స్ అయితే సాధించడం జరిగింది. హార్డ్ ప్రూఫ్ అంటే అవి మీకు ఇంకా నేను స్పెషల్గా చెప్పేది ఏముండదు. సో కాబట్టి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది మీకు. అండ్ ఎస్పెస్ స్పెషల్లీ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఎలా చేస్తాడు, మనం ఎలా ఎగ్జామ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, మనం తప్పు చేయడానికి ఎక్కడ ఛాన్స్ ఉంటుంది, మనం ప్రిపరేషన్లో లోప లోపాలు ఎలా ఉంటాయి, సో ఇలాంటివన్నిటిని గుర్తిస్తూ మనం గైడ్ చేయడం జరుగుతుంటుంది మన ఛానల్ నుండి. రైట్, సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదామండి.
రైట్, మనం ఇక్కడ స్పెసిఫిక్గా ప్రీవియస్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ప్రశ్నలే తీసుకుంటున్నామండి, ఇక వేరే ఏది కాదు. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎలాంటి ప్రశ్నలు అడిగాడో అది ఒక్కొక్క ప్రశ్న తీసుకుందాం. ఓకే రైట్, సో దాన్ని బేస్ చేసుకొని మనకి ఫర్దర్గా ఇప్పుడు అప్కమింగ్ డిఎస్సి ఏదైతుందో upcoming D S C two thousand twenty five డిఎస్సిలో మరి ఎలాంటి ప్రశ్నలు సంధించడానికి అయితే ఆస్కారం ఉందో ఒకసారి చూద్దామండి. రైట్, సో మరి ప్రీవియస్ క్వశ్చన్ ఏంటి అయినా చూద్దాం ఒకసారి. ప్రీవియస్ క్వశ్చన్ ఎస్జిటిలో చూసినట్లయితే మనకి ఇది question number one nought four అండి. దీంట్లో చూడండి, identify the process which is used for the separating the cotton fibres from the seeds. So ప్రతి నారలను గింజల నుండి వేరు చేసే ప్రక్రియని ఏమంటారు అని అడగడం జరిగింది. సో క్వశ్చన్ అయితే ఇదండి. సో జనరల్గా ఇది వచ్చేసి మనకి సిక్స్త్ క్లాస్లో కనపడుతుందండి. సిక్స్త్ క్లాస్లో దారాల నుండి వస్త్రం దాకా అన్నట్టుగా ఒకటి ఉంటుంది లెసన్. సో అది ఆ పర్టికులర్ ఆ యూనిట్ నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. దీని యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు తెలిసింది జిన్నింగ్ అనేటువంటిది ఆన్సర్. సో దీంట్లో మళ్ళీ స్కోరింగ్ వచ్చేసి, కార్డింగ్ వచ్చేసి, షీరింగ్ వచ్చేసి, ఇవి మూడు కూడా ఏంటంటే మనకి ఉన్నిలో వస్తాయి. సో ఉన్ని, పట్టు ఉన్ని అనేటువంటి లెసన్ నుండి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి సెవెంత్ క్లాస్. అంటే సిక్స్త్ క్లాస్ క్వశ్చన్ అడిగాడు అండ్ దానికి రిలవెంట్గా అంటే దారాలకు సంబంధించింది, ఇది కూడా సహజ దారాలకు సంబంధించింది కాబట్టి కన్ఫ్యూజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది అడిగాడు మనం. ఇదేంటి, సాధారణంగా మనకి ఆ కాటన్కి సంబంధించి పత్తికి సంబంధించిన దారం, పత్తికి సంబంధించినటువంటి వస్త్రాన్ని ప్రిపేర్ చేయడం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఉన్ని వస్త్రానికి సంబంధించిన ఆప్షన్స్ ఇచ్చాడు కాబట్టి కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంది అల్టిమేట్గా. సో మనకు ఒక్కోసారి అనిపిస్తుంది అసలు పత్తి గురించి మనం సెవెంత్లో దేవులాడతాం, లేదంటే ఈ అంశాలు ఏవైతే సిక్స్త్ క్లాస్ బుక్లో దేవులాడడానికి ట్రై చేస్తాం. అంటే ఓవరాల్గా మనకి ఆప్షన్స్ అనేవి ఒకే క్లాస్లో నుంచి ఇస్తాడని గ్యారంటీ లేదు. రిలవెంట్ టాపిక్స్ ఉంటే అది ఏ క్లాస్ నుండి ఉన్నా అడగడానికి ఏ క్లాస్ నుండి అయినా ఆప్షన్స్ ఇస్తాడు. అంటే ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎగ్జామ్ ఎలా ఎలా సెలెక్ట్ చేసుకున్నాడు చూడండి, దీనికి రిలవెంట్గా ఉండేదే సెలెక్ట్ చేసుకున్నాడు. సో అలా ఇస్తేనే మనం కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి అలాంటి రిలవెంట్ ఇన్ఫర్మేషన్, రిలవెంట్ ఆప్షన్ అనేవి మీ క్లాసెస్లో ఎక్కడ ఉన్నా ఏ క్లాస్ నుండి అయినా అడగడానికి ఛాన్స్ అయితే కనపడుతుంది మనకి. సో ఈ క్వశ్చన్ బట్టి మనం ఇది అర్థం చేసుకోవచ్చండి. కాబట్టి రిలవెంట్గా ఉండేటువంటి అంశాల మధ్య అంశాలను బేస్ చేసుకొని మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. కాబట్టి రిలవెంట్గా ఉండే అంశాలు ఏ తరగతులైనా మనం చదువుకొని కన్ఫ్యూజ్ కాకుండా పర్ఫెక్ట్గా ఉండడానికి ప్రయత్నించండి. రైట్, జిన్నింగ్ ప్రాసెస్ అంటాం దీన్ని. ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దాం ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన టెక్స్ట్ బుక్లో ఎక్కడుంది, ఏ సంగతి చూద్దామండి. రైట్, ఇక్కడ ఒకసారి మనం ఇది చూసినట్లయితే సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి. సిక్స్త్ క్లాస్ టెక్ టెక్స్ట్ బుక్లో వచ్చేసి పత్తి దారాల తయారీ. సో సహజమైన దారాలను పత్తి, జనుము, ఉన్ని, పట్టు ఇవి సహజమైన దారాలు చెప్పుకున్నాను. అండ్ మోర్ ఓవర్ మీ సిక్స్త్ క్లాస్ బుక్ SGT వాళ్ళు స్పెసిఫిక్గా చదివేటప్పుడు క్రింది లైన్లో ఉండేటువంటి అంశం ఒకటి ఇస్తూ ఉంటాడు. జనరల్గా ఏదైనా ఒక కొత్త తెలియని అంశం ఇస్తూ ఉంటాడు. కంపల్సరీ చదవండి, వదిలిపెట్టకండి, వదిలిపెట్టకుండా చదవండి. రైట్, ఇక్కడ ఒక్కసారి చూద్దామండి మనం ప్రతి గురించి మనకి ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్, అది ప్రతి రిలవెంట్ క్వశ్చన్.
మరి ప్రత్తి గురించి ఇంకా ఎన్ని రకాల క్వశ్చన్ మన ఎగ్జామినర్ నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సిలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రత్తిని చూసినట్లయితే సహజమైన దారం, అది మనకు తెలిసినటువంటి విషయం. అండ్ ఇక్కడ చూసినట్లయితే ప్రత్తికాయ నుంచి లభిస్తూ ఉంటుంది. నల్లరేగడి నేలలో పత్తి పంట పండుతుంది. సో పత్తి పంట ఏ నేలలో పండుతుంటుంది బాగా అంటే నల్లరేగడి నేల. అదొకటి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మన రాష్ట్రంలో ఏ జిల్లాలో అధికంగా పత్తిని పండిస్తాయి అనడానికి ఛాన్స్ ఉంది. ఏంటి? ఆదిలాబాద్, నల్గొండ, వరంగల్. సో ఇక్కడ మూడు జిల్లాలు ఏవైతే మూడు జిల్లాల్లో మనకి అధికంగా పత్తిని పండిస్తారు. సో డైరెక్ట్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. సో పత్తి పండించేటువంటి జిల్లా కానిది నెగిటివ్ క్వశ్చన్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. ఓకేనా? సో ఆదిలాబాద్, నల్గొండ, వరంగల్ కాకుండా ఇంకొకటి ఇస్తారు, అది ఆన్సర్. నెగిటివ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, డైరెక్ట్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అంతేకాకుండా ప్రత్తి పండించే విషయంలో భిన్నంగా ఉన్న జిల్లాను వేరు చేయండి అంటాడు. సో అది ఒక రకంగా డిఫరెంట్గా అడగడానికి, భిన్నంగా అడగడానికి, అంటే మనల్ని ఎంతసేపు ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తాడు. సో పత్తి పండించే జిల్లాలో మన రాష్ట్రంలో పత్తి పండించే జిల్లాల పరంగా చూసినట్లయితే భిన్నంగా ఉన్న జిల్లాని గుర్తించండి, అలా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది అన్నమాట. రైట్, ఆదిలాబాద్, నల్గొండ, వరంగల్. సో ఇక్కడ మనకి ఈ జిల్లాలో పత్తి విస్తరణ, ఇక్కడ రెండో క్వశ్చన్, మూడో క్వశ్చన్, నాలుగు క్వశ్చన్లు ఇలా ఆడడానికి అయితే ఛాన్స్ ఉంది. రైట్, పత్తి దారాల తయారీ ఎలా చేస్తారనేది మనకు తెలిసిందే. ఇంకా ఒక్కొక్కటిగా చూద్దామండి. ఎగ్జామినర్ ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడి నుండి అడిగాడో చూద్దాం. రైట్, సన్నని వెంట్రుకల వంటి వంటి చూసారు కదా, వీటిని పత్తి దారాలు లేదంటే పత్తి పీచు దారాలని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి, పత్తి దారాలకు మరో పేరు ఏంటంటే పత్తి పీచు దారాలు అని కూడా అంటాం. రైట్, ఇక్కడ నుంచి డైరెక్ట్ క్వశ్చన్ ఆడడానికి కూడా మనకి ఛాన్స్ అయితే కనపడుతుంది. రైట్, ఇక్కడ చూసినట్లయితే కాయల నుండి ప్రత్తిని వేరు చేస్తారు, తర్వాత దీనిలో నుంచి దూదిని, గింజలను వేరు చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏంటి, కాయల నుంచి పత్తిని తీసివేస్తారు. ఫస్ట్ ఇలా కాయ ఉంటుంది కదా, ఈ కాయల నుంచి ఏంటి పత్తిని తీసివేయడం జరుగుతూ ఉంటుంది, గమనించండి. తర్వాత దీనిలోంచి దూదిని, గింజలను వేరు చేస్తారు. తర్వాత దీంట్లో వచ్చినటువంటి కాటన్ ఏదో దీంట్లో ఉండేటువంటి గింజలు వేరు చేయడం జరుగుతుంది. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది. మొట్టమొదటిగా ప్రత్తిని సేకరించే క్రమంలో దేనిని వేరు చేస్తారు, తప్పు చేయడానికి ఛాన్స్ ఉంది, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు ఇలా. సో ఫస్ట్ ఏం చేస్తున్నారంటే ఇక్కడ కాయల నుంచి పత్తిని తీసివేస్తారు, ఫస్ట్ చేయాల్సిన పని అదనమాట. సో ఫస్ట్ స్టెప్ ఏంటి అని అడగడానికి కూడా ఛాన్స్ ఉంది. ఏంటి, ఇక్కడ మన కాయల నుంచి పత్తిని తీసివేస్తారు. తర్వాత వచ్చేసి దీనిలో నుండి అంటే ఏంటి, పత్తిలో నుండి అని అర్థం అన్నమాట. పత్తి వేరు, దూది వేరు, ఇక్కడ కనపడుతుంది కూడా మీకు. దూదిని గింజలను వేరు చేయడం జరుగుతుంది. ఇలా దూది నుంచి గింజలు వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. సో ఇక్కడ ఒకసారి బాగా గమనించినట్లయితే ఇక్కడ హైలైట్ చేయబడింది, వర్డ్ అనేది హైలైట్ చేయబడింది, అదేవిధంగా సింగిల్ కోట్స్లో మెన్షన్ చేయబడింది, గమనించండి. సో అది this colour is different from other words, వేరే కలర్ నుండి ఇవి డిఫరెంట్గా ఉంది. అన్ని బ్లాక్లో ఉంటే ఇది ఎలా ప్రింట్ అయిందండి, సో డార్క్ మెరూన్లో ప్రింట్ అయింది. సో కాబట్టి ఏంటంటే ఇలా ఉన్నటువంటి వర్డ్స్ని దేన్ని కూడా వదిలిపెట్టకండి, ఏ పదాన్ని కూడా వదిలిపెట్టకండి. ఎందుకంటే అక్కడ చెప్తున్న టెక్స్ట్ బుక్లో ఇది హైలైట్ చేశారంటే అది ముఖ్యమైనటువంటి పదం, కీలకమైన పదంగా గుర్తించాలి మనం. సో కీలకమైన పదాల నుంచి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఎక్కువగా ఉంటుంది. బట్ ఏంటంటే ఇది ప్యూర్లీ నాలెడ్జ్ బేస్డ్గా ఉంటుంది కాబట్టి పెద్ద కన్ఫ్యూజ్ ఏం కాదు. ఎందుకంటే కీలకమైన పదం మనం ఆల్రెడీ అక్కడే హైలైట్ చేస్తున్నాడు కాబట్టి కంపల్సరీ అక్కడ ఫోకస్ చేస్తూ చదవండి.
రైట్, నెక్స్ట్ దూది నుండి దారాల్ని తయారు చేయడం అంటున్నాడు ఇక్కడ. సో దూది నుంచి గింజలు వేరు చేశారు. ఇక్కడ పత్తికాయ నుండి పత్తిని తీసివేసి గింజలు గింజలు వేరు చేసిన తర్వాత దాన్ని సాధారణంగా దూది అంటారు. ఇక్కడ గమనించండి, పత్తికాయ నుండి పత్తిని తీసి గింజలను వేరు చేసిన తర్వాత దాన్ని సాధారణంగా ఏమంటారు, దూది అంటున్నాం అన్నమాట. ఓకేనా? సో గమనించండి, దాన్ని దూది అని పిలుస్తూ ఉన్నాం. సో దువ్వెనలతో దువ్వి కడిగి శుభ్రం చేస్తూ ఉంటారు ఈ పీచులు మొత్తం కూడా. దారాన్ని బాగా పురిపెట్టడం ద్వారా, రసాయనాలు పూయడం ద్వారా దారాలు గట్టిగా తయారవుతాయి. రైట్, ఇక్కడ క్వశ్చన్ ఆడడానికి ప్రాబిలిటీ ఉంది. ఏంటి అంటే ప్రత్తికాయ నుండి వచ్చేటువంటి దారాన్ని గట్టిగా తయారు చేయడానికి ఏ ప్రాసెస్ని ఫాలో అవుతాడు? పురి పెట్టడం, రసాయనములు పూయడం, పై రెండు, పైవేవి కాదు, లేకుంటే ఇంకేదో ఆప్షన్ ఇస్తూ ఉంటాడు. సో కాబట్టి ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది, తప్పు చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. జనరల్గా మనం ఏంటంటే పత్తి నుంచి వచ్చేటువంటి దార పోగులు అయితే వాటి గట్టిగా చేయాలంటే ఏం చేయాలంటే జనరల్గా పురి పెట్టడం అనుకుంటాం మనం. సాధారణంగా ఏమంటే పేనడం అనుకుంటూ ఉంటాం. పేనడంతో పాటుగా ఇంకేమంటున్నాడు, రసాయనాలు పూయడం ద్వారా కూడా అంటున్నాడు. కాబట్టి ఇక రెండు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. మనం తప్పు చేయడానికి ఛాన్స్ ఏంటంటే ఇది మిస్ చేస్తాం చదివే క్రమంలో, చదివే క్రమంలో దాన్ని నెగ్లెక్ట్ చేస్తాం. బట్ ఎగ్జామినర్ అక్కడనే ఫోకస్ చేసుకుంటున్నాడు అడుగుతాడు. కాబట్టి ఇలాంటివి కంపల్సరీ ఫోకస్డ్గా ఉండండి. రైట్, ఒకసారి కంప్లీట్గా పిక్చర్స్ కూడా డెఫినెట్గా ఏదైనా సరే పిక్చర్స్ చూడండి. ఎస్జిటి వాళ్ళు నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ కూడా, సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిక్చర్స్ చూడండి. Last time two thousand twenty four డిఎస్సిలో సైన్స్కి సంబంధించినటువంటి పిక్చర్స్ నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. సో తర్వాత నెక్స్ట్ సెషన్స్లో డిస్కస్ చేద్దాం. ఇది శాంపుల్గా ఒకటి చేస్తున్నాను. సో అంటే ఎస్జిటి వాళ్ళకి నేను ఏ రకంగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో జస్ట్ ఇది ఒకటి ప్రోగ్రామ్ అనేది, అంటే ప్రోగ్రామ్ కూడా కాదు, జస్ట్ యూట్యూబ్లోనే పెట్టేస్తాను చూడండి మీరు. అంటే లాస్ట్ ఇయర్ క్వశ్చన్ తీసుకొని డిస్కస్ చేస్తూ ఉంటాను అనమాట. సో డిస్కస్ చేసి దాని రిలవెంట్ మ్యాటర్ కూడా మొత్తం కూడా డిస్కస్ చేస్తూ ఉంటాను. అక్కడ నుండి క్వశ్చన్స్ ఎలా అడుగుతాననే విషయం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మనం తప్పు చేయడానికి ఎక్కడ ఛాన్స్ ఉందో కూడా చెప్పగలుగుతాను. రైట్ రైట్ ఇక్కడ పూయడం ద్వారా గారాలు గట్టి దారాలు గట్టిగా తయారైతే వీటికి రంగులు అద్ది వస్త్రాలు నేస్తూ ఉంటారనమాట. రైట్, అదేవిధంగా క్రింద ఇచ్చిన పాయింట్ ఏదైతే కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఒకసారి అయితే అలా చూడాల్సిందే కంపల్సరీ. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకి ఎస్ మరి ఇక్కడ దీన్ని గట్టిగా చేయాలంటే ఏం చేయాలని చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇలా తయారు చేసిన దారం వస్త్రాలు నేయడానికి తగినంత గట్టిగా ఉండదు. చేతితో వడికిన దారం గట్టిగా ఉండదు కాబట్టి తకిలీ వంటి, తకిలి ఇక్కడ హైలైట్ చేయడం జరిగిందండి గుర్తుపెట్టుకోండి. తకిలి వంటి ఇక్కడ చూసినట్లయితే ఒకసారి తకిలీ వంటి పరికరాలను ఉపయోగిస్తుంటారు. తకిలీ యొక్క ఉపయోగం ఏంటనేది మీకు తెలియాలి కంపల్సరీ. సో అది కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్, అక్కడ నాలెడ్జ్ ఉండదు మనకేంటి తకిలీని దేనికి ఉపయోగిస్తారనే విషయం మీకు కంపల్సరీ తెలిసి ఉండాలన్నమాట. అండ్ పరికరాలు ఉపయోగిస్తుంటారు. మన దేశానికి స్వాతంత్రం రాకముందు కాలంలో ఇలాగే దారాన్ని వడికేవారు. ఇక్కడ క్వశ్చన్ సింపులే, మనకు సింపుల్ స్టేట్మెంట్గా అనిపిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఇది సింపులే. ఇక్కడ దీంట్లో ఏమో సార్ మ్యాటర్ లేదు కదా, దీని నుంచి క్వశ్చన్ అడుగుతాడు. క్వశ్చన్ ఎలాగైనా అడుగుతాడు. టెక్స్ట్ బుక్ మీరు చదివారా లేదా, ఎంత పర్ఫెక్ట్గా చదివారో దీన్నే చెక్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి ఎగ్జామినర్. మీకు ఎంత నాలెడ్జ్ ఉంది దానికి సంబంధించింది కదా, టెక్స్ట్ బుక్ని ఎంత మేరకు పరికించారు అది చెక్ చేస్తాడనమాట. సో మన దేశానికి స్వాతంత్రం రాకముందు కాలంలో, మన దేశానికి స్వాతంత్రం రాకముందు పత్తిని ఎలా వడికేవారు, దేని సహాయంతో వడికేవారు అంటారు, గుర్తుపెట్టుకోండి. సో మనకి యాక్చువల్గా ఇదేంటి, మన దేశానికి స్వాతంత్రం మనం వెంటనే ఎక్కడ సోషల్లోకి వెళ్ళిపోతుంటాం, కానీ ఇది సోషల్ కాదు, సైన్స్ క్వశ్చన్ మనకి ఇక్కడ డైరెక్ట్గా ఉంది. సో ఇలాంటిది క్వశ్చన్ అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం మనం. సో అక్కడ క్వశ్చన్ అడగడం అనుకుంటాం, బట్ అలాంటి ఏరియా నుంచి క్వశ్చన్ అడుగుతుంటాడు. మన దేశానికి స్వాతంత్రం రాకముందు పత్తి దారాన్ని దేని సహాయంతో వడికేవారంటే తకిలి. ఓకేనా? సో తకిలీ లాగానే చరక లేదా రాట్నం కూడా ఉపయోగించి దారాన్ని వడుకుతూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటి అని చూసినట్లయితే దీన్ని తకిలీ మాదిరిగానే అన్నాడు. అంటే ఇక్కడ దారాన్ని వడకడానికి, ప్రతి దారాన్ని వడకడానికి చరకాయను ఉపయోగించవచ్చు. దీన్ని ఏమంటాం, రాట్నం అని కూడా అంటారు. చరక, రాట్నం, తకిలి. సో మూడు పరికరాలు ఉపయోగపడతాయి. సో ఇక్కడ క్వశ్చన్ ఇంకా నెగిటివ్ ఎలా చేయడానికి ఛాన్స్ ఉంది అంటే చూసినట్లయితే దారాన్ని, పత్తి దారాన్ని వడకడానికి క్రింది వాటిలో ఇది ఉపయోగపడదు అంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మూడు ఐటమ్స్ మీకు బుక్లో ఏవైనా ఇంపార్టెంట్ అనిపించినప్పుడు నెగిటివ్ క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది, లేకుంటే భిన్నంగా ఉన్నదాన్ని వేరు చేయండి అంటాడు. సో క్రింది వాటిలో ప్రతి దారాన్ని వడకడానికి ఉపయోగపడనటువంటి అంశం ఏంటి అంటాడు. సో ఇక్కడ చరక, అదేవిధంగా రాట్నం, తగిలి మూడు కూడా వడకడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటూ ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకి నూలు దారాలు తయారు చేయడాన్ని వడకడం లేదంటే స్పిన్నింగ్ అంటాం, గుర్తుపెట్టుకోండి, రైట్. సో ఇక్కడ ఒక్కోసారి ఏం చేస్తాడని చూసినట్లయితే వడకడం ఏదైతే ఉందో దీన్ని ఏమంటాం, స్పిన్నింగ్ అని కూడా మెన్షన్ చేస్తూ ఉంటాడు క్వశ్చన్. సో ఈ బ్రాకెట్లో ఉంది కదా సార్, ఎందుకు చదవడం అని చూసినట్లయితే కంపల్సరీ అది ఇంగ్లీష్లో వర్డ్ ఉందనుకోండి బ్రాకెట్లో డెఫినెట్గా చదవండి, ఖచ్చితంగా చదవండి. సో ఎందుకంటే ఒక్కోసారి ఈ వర్డ్ని తీసుకొని డైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. ఇంగ్లీష్లో మెన్షన్ చేసినటువంటి వర్డ్ ఏదైతే ఉందో ఆ వర్డ్ని తీసుకొని క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. సో ఇలా నూలు దారాలు తయారు చేయడాన్ని వడకడం లేదంటే స్పిన్నింగ్ అంటూ ఉంటారు. సో ఇలా మనకి క్వశ్చన్ అక్కడ కూడా అడగడానికి అయితే ప్రాబిలిటీ ఉంటుంది. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే రైట్ జనపనార. ఇంకా ప్రతికి సంబంధించి ఇలాంటి క్వశ్చన్లు అయితే అడుగుతూ ఉంటాడు. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఎక్కడి నుండి అడుగు ఎక్కడి నుండి ఉందో చూద్దాము. సో ఎస్జిటిలో next previous paper next question ఎక్కడ ఉన్నది అండ్ ఆ పర్టికులర్ ఏరియా నుంచి మనకి ఎన్ని రకాల క్వశ్చన్లు అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈవెన్ డిస్క్రిప్షన్లో కూడా మనకి కేకే బయాలజీ యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డెమో వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి ఖచ్చితంగా, మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటాయని అయితే గ్యారంటీ ఇస్తున్నాను. And I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.